నమస్కారం, నా పేరు Srikanth Sharma. ఇప్పుడు మనందరి కర్తవ్యం ఒకటే, భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని రక్షించుకోవడం. అనేక చోట్ల సంఘటనలను మనం చూస్తూ ఉన్నాం. ఇతర మతస్థులు సనాతన ధర్మం మీద దాడి చేయడము, సనాతన ధర్మంలో ఉండేటువంటి వారి పైన అఘాయిత్యాలకు పాల్పడడం లాంటి సంఘటనలు అనేక సందర్భాల్లో భారతదేశంలో, ఇతర దేశాల్లో కూడా చూస్తున్నాం. ఈ సందర్భంగా మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనది. ఈ సందర్భంగా దేశ రక్షణ కోసము పూజ్య గురువులు సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ samavedam shanmukha sharma గారు ఒక సంకల్పాన్ని ఇచ్చారు. ఇప్పుడు srirama navami పర్వదినము రాబోతుంది. ఇప్పుడు ఈ వీడియోలో దేశ రక్షణ సంకల్పాన్ని నేను మీకు అందిస్తున్నాను. ఇది గురువుగారు ఇచ్చినటువంటి సంకల్పం. మీ కర్తవ్యం ఏంటంటే, ఈ సంకల్పాన్ని ఎక్కడెక్కడైతే srirama navami కళ్యాణం జరుగుతుందో ఆ చోట, ప్రతి చోట ఈ సంకల్పాన్ని మీరు కానీ, ఆ కళ్యాణం చేయించేటువంటి పురోహితులు కానీ, దేవాలయంలో కానీ ఈ తప్పకుండా ఈ సంకల్పాన్ని చేయించి కళ్యాణం చేయించండి. ఇది srirama navami వరకే పరిమితం కాదు. ఇప్పుడు చెప్పేటువంటి సంకల్పము ప్రతిరోజు ఆలయంలో అర్చకులు తప్పకుండా ఈ సంకల్పం చెప్పి ఆ ఆలయంలో పూజలు నిర్వహించడము శ్రేయస్కరం. తద్వారా మన ధర్మము నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. భారతదేశస్య సర్వతోముఖాభివృద్ధ్యర్థం అస్య దేశస్య శత్రు నివారణార్థం ఏతత్ దేశస్థిత సర్వజనేషు సౌమనస్య సాదరభావనా సిద్ధ్యర్థం హిందూధర్మ అభిధానస్య సనాతన ఆర్షధర్మస్య పరిరక్షణార్థం శైవ వైష్ణవ సౌర శాక్తేయ గాణాపత్య స్కాంద మతస్వరూప షణ్మతాత్మక హైందవ ధర్మస్య అభ్యుదయ అర్థం తద్ధర్మ ప్రతికూలత పరిహార అర్థం తద్ధర్మస్య సర్వోన్నతి సిద్ధ్యర్థం తద్ధర్మ వైరిక్షయ అర్థంచ సీతారామ కళ్యాణ మహోత్సవం అహం కరిష్యే అని సంకల్పం చెప్పుకోవాలి. దయచేసి ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి, ప్రతి హిందువుకి, ప్రతి ఆలయ అర్చకుడికి, ప్రతి బ్రాహ్మణుడికి చేరవేయండి. జై హింద్, jai sriram.